బాహుబలి సినిమా విడుదలై పది ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రభాస్, రానా, రాజమౌళి కలిసి ఈ మైలురాయిని జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఇన్స్టాగ్రామ్లో ప్రభాస్, రానా మధ్య సరదా చాట్ జరిగింది. ఎస్. ఎస్. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన blockbuster movie Baahubali the beginning విడుదలై పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజమౌళి, ప్రభాస్, Rana Daggubati కలిసి ఈ మైలురాయిని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా అధికారిక బాహుబలి ఖాతా కట్టప్ప బాహుబలిని చంపకపోతే అని ప్రశ్నించగా, రానా తన భల్లాలదేవ పాత్రను అనుకరిస్తూ సమాధానం ఇచ్చాడు. ఇప్పుడు ప్రభాస్ కూడా దానికి సరదాగా బదులిచ్చాడు. బాహుబలిలో ప్రభాస్, రానా హోరాహోరీ పోరు అభిమానులను బాగా ఆకట్టుకుంది. ఈ ఇద్దరి భారీ పర్సనాలిటీలు, వాళ్ల నటన దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ సంపాదించుకునేలా చేసింది. ఇప్పుడీ ఇద్దరూ ఇన్స్టాగ్రామ్లో సరదాగా తలపడ్డారు. బుధవారం రానా ఇన్స్టాగ్రామ్లో కట్టప్ప బాహుబలిని చంపకపోతే అనే పోస్ట్ను షేర్ చేస్తూ, నేనే చంపేసేవాడిని అని బదులిచ్చాడు. దీనికి ప్రభాస్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో సమాధానమిచ్చాడు. దానితో పాటు వెయ్యి కోట్ల రూపాయలు అని బ్యాక్గ్రౌండ్లో రాసి ఉన్న తన పోస్టర్ను పంచుకున్నాడు. నేను దీని కోసమే అలా జరగనిచ్చాను భల్లా అని ప్రభాస్ అనడం విశేషం. దీనికి రానా, ఆహా బాహు వెల్ ప్లేడ్ అని తిరిగి బదులిచ్చాడు. బాహుబలి the beginning రెండువేల పదిహేనులో విడుదలై ఈ కట్టప్ప బాహుబలిని చంపే సీన్తో ముగిసింది. అమరేంద్ర బాహుబలికి ఎంతో నమ్మకస్తుడైన అతడే వెన్నుపోటు పొడవడం అభిమానులను షాక్కు గురి చేసింది. ఇలా ఎందుకు చేశాడన్న ప్రశ్న రెండేళ్లపాటు వేధించింది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే ప్రశ్నకు సమాధానం బాహుబలి రెండుతో దొరికింది. ఈ ప్రశ్నే బాహుబలి రెండు the conclusion ని భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాలలో ఒకటిగా మార్చింది. మొదటి భాగం క్లైమాక్స్ సృష్టించిన సస్పెన్స్ సీక్వెల్ చరిత్రాత్మక బాక్సాఫీస్ విజయానికి కీలక పాత్ర పోషించింది. బాహుబలి the beginning ప్రపంచవ్యాప్తంగా రూ. ఆరు వందల యాభై కోట్లు వసూలు చేయగా, సీక్వెల్ మరింత పెద్ద విజయంగా నిలిచి ప్రపంచవ్యాప్తంగా ఒక రూపాయి ఏడు వందలు కోట్లకుపైగా వసూలు చేసింది. ప్రభాస్ ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న romantic horror comedy movie the Raja సాబ్లో కనిపించనున్నాడు. People Media Factory I V Entertainment నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. సంజయ్ దత్, నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ది కుమార్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు.
ఈ మూవీ జనవరి తొమ్మిది రెండువేల ఇరవై ఆరున థియేటర్లలో విడుదల కావడానికి సిద్ధమవుతోంది. ఇక రానా ప్రస్తుతం తన రాబోయే సినిమా 'కొత్తపల్లిలో ఒకప్పుడు' విడుదల కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ సినిమా జులై పద్దెనిమిదిన థియేటర్లలో విడుదల కానుంది. బాహుబలి సినిమా పదో వార్షికోత్సవం సందర్భంగా ప్రభాస్, రానా మధ్య సోషల్ మీడియాలో జరిగిన ఈ హాస్య సంభాషణ అభిమానులను ఆకట్టుకుంది. ఈ ఇద్దరి మధ్య ఉన్న అద్భుతమైన బంధాన్ని ఇది చాటుకుంటుంది.